May I come in sir? Yes, come in. Interview ఎందుకు సార్ ఇంత వింతగా ప్లాన్ చేశారు? గుర్తుండిపోతుందని.
ఈడేంటి తేడాగా మాట్లాడుతున్నాడు? కొంపదీసి కాటేస్తాడా ఏంటి?
మీ గురించి చెప్పండి. నా గురించి ఏమంటారు సార్, బొక్కలాగా. మా ఊర్లో నేను బాగా ఫేమస్, కానీ ఎవరికి చెప్పుకోను. మీరు చెప్పొద్దే. నేను నీలో ఏం టాలెంట్ ఉందని చూసి జాబ్ ఇవ్వాలరా నీకు? నా నిజాయితీ చూసి మీరు నాకు జాబ్ ఇవ్వాలి సార్. పని వాయిదా వేయడంలో నన్ను మించిన పనోడు మీకు ఎక్కడ వెతికినా దొరకడు. నేను నిన్ను అపాయింట్ చేసుకుంటే నేను ఎవరికి దొరకకుండా పోతానేమో. పర్లేదు సార్, మీకోసం పని కట్టుకొని మరీ బాధపడతాగా నేను. టోటల్గా నన్ను చంపేద్దామని ఫిక్స్ అయినట్టున్నావు కదరా. నాకు జాబ్ ఇచ్చే దేవుణ్ణి నేను ఎందుకు చంపుకుంటాను సార్? కాకపోతే వచ్చేదారిలో పోలీస్ స్టేషన్ కనిపించింది, ఎస్ఐని పలకరించి మీ మీద రేప్ కేసు పెట్టొచ్చా అంతే.
ఎందుకురా?
మీరు డిఫరెంట్గా ఇంటర్వ్యూ ప్లాన్ చేసినప్పుడు నేను డిఫరెంట్గా జాబ్ కొట్టాలిగా, అందుకే పెట్టా. ఎలా ఉంది?